గాడిద పాలతో కోట్లలో ఆదాయం. గాడిదలు పెంచితే వచ్చే రాబడి ముందు సాఫ్ట్వేర్ ఉద్యోగము దిగదుడిపే. సంప్రదాయ వృత్తులకు భిన్నంగా సరికొత్త అవకాశాలు అందిపుచ్చుకోవాలంటూ చెన్నైకి చెందిన ఓ సంస్థ కుచ్చు టోపీ పెట్టింది. సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేసి వందలాది మందిని ముంచేసింది. కోట్లాది రూపాయలు మోసపోయామంటూ బాధితులు లబోదిబోమంటున్నారు.
వినూత్న రీతిలో ప్రయత్నించి విజయం సాధించిన వారిని ఎందరినో చూస్తూ ఉంటాం. వారి స్ఫూర్తితో గెలుపు తీరాలు చేరాలని మరికొందరు ప్రయత్నిస్తుంటారు. ఈ అంశాన్నే ఆసరాగా తీసుకున్న ఓ సంస్థ భారీ మోసానికి తెరలేపింది. కోవిడ్ మహమ్మారి తర్వాత పోషకాలు, రోగనిరోధక శక్తి కోసం గాడిద పాలకు డిమాండ్ పెరిగింది. గాడిదల పెంపకం, పాల ఉత్పత్తి, లాభాల పేరిట చెన్నైకి చెందిన డాంకీ ప్యాలెస్ ఫ్రాంచైజీ గ్రూపు 4 రాష్ట్రాల రైతులను మోసగించిందని హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. డాంకీ ప్యాలెస్ సంస్థ నిర్వాహకులు బాబు ఉలగనాథన్ ఆధ్వర్యంలో గిరిసుందర్, బాలాజీ, సోనికరెడ్డి, డాక్టర్ రమేష్ బృందం గాడిదల పెంపకంతో లాభాలంటూ సామాజిక మాధ్యమాల్లో భారీగా ప్రచారం చేశారు. నమ్మి సంప్రదించిన వారి నుంచి సెక్యూరిటీ డిపాజిట్ కింద 5 లక్షలు తీసుకున్నారు. ఒక్కో గాడిదను 80,000 నుంచి 1,50,000 రూపాయలకు అమ్మారు. ఆ గాడిదల నుంచి ఉత్పత్తి చేసిన పాలను లీటర్కు 1600 చొప్పున తామే సేకరిస్తామని ఒప్పందం చేసుకున్నారు. గాడిదలు కొన్న వారిని నమ్మించేందుకు 3 నెలల పాటు పాలు కొనుగోలు చేశారు. అనంతరం 14 నెలలుగా సరఫరా చేసిన పాల బిల్లు, నిర్వహణ ఖర్చులు, వెటర్నరీ చికిత్సలకు సంబంధించిన నగదు ఇవ్వట్లేదని బాధితులు తెలిపారు. గట్టిగా ప్రశ్నిస్తే 15 లక్షల నుంచి 70 లక్షల రూపాయల వరకు తమలో కొందరికి చెక్కులు రాసిచ్చారని, అయితే అవి బౌన్స్ అయ్యాయని వాపోయారు.
ఈ డాంకీ ప్యాలెస్ ఓపెనింగ్ అప్పుడు ఫసాయి డైరెక్టర్ అమిత్ గారు వచ్చారు. ఏ ఫుడ్ ప్రోడక్ట్ ఫసాయి లైసెన్స్ లేకుండా మార్కెట్లో అమ్మకూడదు. ఈ ప్రోడక్ట్కి ఫసాయి లైసెన్స్ లేకపోయినా కానీ ఫసాయి డైరెక్టర్ వచ్చి ఇనాగ్రేషన్లో పార్టిసిపేట్ చేయడం, మేమందరం ఫసాయి లైసెన్స్ దీనికి ఇస్తారేమో అని చెప్పి సంవత్సరం నుంచి వెయిట్ చేయడం, ఈ ప్రోడక్ట్ మార్కెట్లో అమ్మలేక నష్టాల్లో మునిగిపోయి ఉన్నాం. బాబు మాకు ఇంతవరకు వాట్సాప్ మెసేజ్లు, గ్రూపుల్లో ఫాల్స్ కమిట్మెంట్స్, ఇంతవరకు ఒక్క కమిట్మెంట్ కూడా మాకు డబ్బులు ఇస్తానని ఒక్క డేట్ కూడా నిలబడలేదు. చెక్స్ ఇచ్చాడు అందరికీ, ప్రతి చెక్ బౌన్స్ అయింది. అలాగే NRC National Research Centre on Equines వీరు కూడా వారి వెబ్సైట్లో డాంకీ ప్యాలెస్ సక్సెస్ఫుల్ స్టోరీ అని చెప్పి వారి వెబ్సైట్లో పెట్టారు. ఇవన్నీ చూసి collector Vishnu Venugopal inauguration, NRC support, FSSAI director రావడం, ఈ మూడు చూసి చదువుకున్న వాళ్ళు కూడా వీళ్ళ మోసంలో బోల్తా కొట్టారు.
ఆయనకు 5,50,000 ఇచ్చామండి. గాడిదలు అని చెప్పేసి మళ్ళీ ఒక 30 లక్షలు ఇచ్చామండి. 30 గాడిదలే అండి. మామూలు ఈ గాడిదలు అంటే కూడా మేము కనుక్కునే వాళ్ళం. లేదు గుజరాత్ లోనే దొరుకుతుంది, ఒక గాడిద 1,00,000 నుంచి 1,20,000 అని చెప్పారండి. అందుకనే వాడికి 30 గాడిదలు 30 లక్షలు ఇచ్చి తెచ్చుకున్నామండి. ఒక 3 నెలలు 4 నెలలు చేశాడండి బానే. ఇంకొకటి పని వాళ్ళని కూడా వాళ్ళే చెప్పారండి, పని వాళ్ళు కూడా మీకు ఇబ్బంది ఉండదు, గాడిదలు ఇబ్బంది ఉండదు, పాలు ఒకటి మీరు హైజీనిక్ పాలండి, ఒక బాటల మీద మరకబడితే ఎనికి దొబ్బేసి వెళ్ళిపోయాడండి. అందుకనే మేము నమ్మాము అతన్ని. ఒక 3 నెలలు ఇకపోతే ఏదో నిజంగా బిజినెస్ లో జరుగుతాయి కదా లాభ నష్టాలు అని చెప్పే నమ్మాము. ఇన్ని రోజులు ఆగామండి. ఇట్లాంటి వాడిలో మేము ఇంత బలైపోయాము. ఇంత జీవితం కాలం సంపాదించే అమౌంట్ బలి చేశాడు వాడు.
400 కుటుంబాలకు జరిగినటువంటి స్కామ్ సార్, 100 కోట్ల రూపాయలు. ప్రతి ఒక్క రైతుకి 30 లక్షల నుంచి 40 లక్షల రూపాయలు ఇవ్వాలి. అతను పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి వాళ్ళందరినీ మేనేజ్ చేస్తూ ఉన్నాడు. ఇంతవరకు అతను ఎవరు అరెస్ట్ చేయలేకపోతున్నారు. ఈ 100 కోట్ల కుంభకోణం జరిగిపోయింది. రైతులు రోడ్డున పడ్డాం. దయచేసి మీ అందరి సపోర్ట్ కావాలి మాకు.
జరిగిన నష్టంపై చెన్నైలో ఫిర్యాదు చేసేందుకు వెళ్తే పోలీసులు కేసు నమోదు చేయలేదని బాధితులు వెల్లడించారు. ఒప్పందంలో ఇచ్చిన జీఎస్టీ సంఖ్య, ఎఫ్ఎస్ఎస్ఏఐ లైసెన్స్ నకిలీవేనని తేలిందని తెలిపారు. ఇప్పటికే పెద్ద ఎత్తున తెచ్చిన అప్పులకు వడ్డీలు భారంగా మారాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చొరవ తీసుకుని తమిళనాడు సీఎంతో మాట్లాడి న్యాయం చేయాలని బాధితులు విజ్ఞప్తి చేశారు.